ఎన్ని గొడవలు వచ్చినా సరే
ఆ భర్త భార్య కింద ఉండాలి.
భార్య భర్తల కింద ఉండాలి.
ఓహో.
అక్కడ లక్ష్మీదేవి,
ఈనాడు కలియుగల భీమి నాంచారమ్మండి.
ఈ ఆనాడు పద్మాదేవి,
ఈనాడు కలియుగల భీమి నాంచారమ్మ.
అక్కడ పద్మాదేవి పక్క వెలిగింది.
ఆ
పెంచిన తల్లి
ఉండిపోయింది.
ఉగ్రహాదేవి గారు ఉండిపోయిందండి.
ఆహా.
ఉగ్రహాదేవి అంటమాట, కొడుకు నా కొడక, నా సన్న కొడక, కడుపుల కాలేదా కల్లా తాగేనా కొడక, నా కొడుకు కడుపుల కాలేదా. ఒరే నాయనా కొడుక శ్రీనివాస, నేను కడుపుల కనలేదురా నా కొడుక, నిన్ను కళ్ళతో పెంచి పెద్ద చేసుకున్నాను రా నాయన. నువ్వు నా నిరుసుటవుతారా మారిపోతున్నావా నా కొడుక శ్రీనివాసు, నన్ను ఎవరు చూస్తారా నా కొడుక, నాకు దిక్కవర్రా మొక్కవర్రా నాయన. అలాగే ముగ్లాదేవి శ్రీనివాసుని పట్టుకుని గల్లుగల్లు వేడు చేస్తుంది.
ఓహో.
ఏడుస్తున్న గ్రహాదేవిని భగవంతుడు శ్రీనివాసుడు అంటున్నాడు.
ఏమని?
అమ్మ గ్రహ తల్లి, నువ్వు నన్ను కడుపులు కనలేదు అమ్మా, నువ్వు నన్ను కనిపించి పెద్ద చేసే తల్లి, కన్న తల్లి కన్నా పెంచిన తల్లి చాలా గొప్పదంటే అమ్మా, నువ్వు నాకు కృష్ణాదలో కళ్యాణం చేద్దారనుకున్నావమ్మా. నేను కృష్ణాదలో పుడతామంటే పుడతాడు సరసల్లో పుట్టాను, తిరిగదమంటే
సరసల్లో పుట్టాను. ఓహో. ఏ రేపల్లి వాడలో పెరిగాను.
రేపెల్లవాడలో పెరిగాను, రేపెల్లవాడలో యశోదమ్మవి.
ఓహో. అవును.
అప్పుడు నన్ను తీసుకెళ్ళి పెంచి పెద్ద చేసి పెద్దదాని కళ్యాణం చేస్తారని కనుక్కున్నావు.
ఆ.
అప్పుడు కృష్ణాధర వరం ఇచ్చారు.
ఓహో. అవును.
అమ్మా, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒక శ్రీనివాసనాథంలో ఒక గొల్లవారి అబ్బాయి దగ్గర దెబ్బతిని ఇంటికి వస్తాను, ఒకలా మాటగా జన్మిస్తావు, నన్ను తీసుకెళ్ళి పెంచి పెద్ద చేసి పెద్దవాడి కళ్యాణం చేసుకుంటారని ఆనాడు కృష్ణధర వరం ఇచ్చారు.
ఆ. ఓహో. ఓహో. అవును. ఆ. అవును.
అప్పుడు ఇచ్చిన వరమా
ఈనాడు పేరు పొందే తల్లి.
తల్లి, నేను ఎలా వదిలేస్తాననుకుంటున్నావా?
ఆ. ఆ.
దేవుడు గ్రామం తలకమాలు చేసుకుని అలా వెళ్ళ ధరించారు గోయలా.
ఆ.
ఆ నాణ్యం చేయని వారు నాడు వరకు కూడానమ్మా తిరుమల తిరుపతిలో వెంకటబాబుకు ఉదయాన్ని తులసిమాలు ధరిస్తారు.
ఆ. ఓ తులసి మాల వేస్తారు. ఆహా.
తులసిమాల లేకుండా
ఏ మాలలోనే పూజ చేయరండి.
ఏ మాల పూజ చేయరండి.
ఆ.
తిరుమల తిరుపతిలోనే కాదమ్మా, వెంకటబాబుడు ఎక్కడున్నా సరే
ఓహో. ఆ ఉదయాన్నే తులసి మాల వేస్తారు.
ముందుగా తులసిమాల వేస్తారు.
ఆహా.
తులసిమాల లేకుండా
ఏ మాలలోనే పూజ కూడా చేయరండి.
అప్పటికైనా అవతారం మారాడా?
అసలా మారలేదండి.
అప్పుడు కూడా అవతారం మారలేదు.
ఓహో.
అటువంటి జ్యోతి రూపంలో
ఆకాశ మార్గానికి వెళ్ళిపోయారు.
ఈ జ్యోతిని మాత్రం గుర్తుంచుకోండి మాకు 5 నిమిషములు.
ఓహో.
యాభై ఇప్పుడు దాకా చెప్పలేదు కదంతా.
ఆ శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం చెప్పాము.
ఇప్పుడు దాకా శ్రీనివాస మహాదేవి కళ్యాణం జరిగిందండి. ఇప్పుడు చెప్పలే కదనగా
ఆహా. ఏడుకొండ వారి జీవిత చరిత్ర చెప్పాలండి.
ఏడుకొండ వారి జీవితాలు చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏడుకొండ వరకు చెప్పాలి.
ఆహా. ఆ వెంకటబాక చెప్పాలి. ఆహా.
ఎక్కడ ఒకటంటే ఒక రామాయణములో గాని, ఒక పుస్తకములో గాని, ఒక గ్రంథములో గాని లేదండి.
ఒక భారతములో గాని, ఏ గ్రంథములో గాని ఆహా
కళ్ళతో చూసి
కదండి.
నోటితో కావాల్సిన పాట అండి.
ఆహా
ఎవయ్యా మహానుభావుల కాటయ్య కామయ్య అనే కళాకారుడు తిరుమల తిరుపతి కాలినడకను నడిచెల్లి ఎక్కడ ఏమి జరిగిందో, ఎక్కడ ఏముందో కళ్ళతో చూసి
ఆహా ఆ నడిచి వచ్చి ఏ ఉన్నాడు ఆహా నుంచి వచ్చారండి.
దీన్నే
ఏ ఎక్కడ కదన్నారు, ఆహా ఏ కదంటారు, ఆహా
ఏడుకొండల వారు కథంటారు, ఎల్లవారు కథంటారు. రాములపాయి రాముల రామ రామ ఓ రామ రామ చంద్ర గురు తాలూకా చిత్తూరు జిల్లా రామ తిరుపతి కలుగుతమ్ములోరా నా తల్లి పేరు తల్లి రాజు, నా తల్లికి గర్భమున ఆరుగురు చరమాలు. తల్లి ఏమండి నా చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ కాపురం తిరుపతి తల్లి గారి పేరు అంటే ఎక్కడ తల్లి గారి పేరు పెరమదేవండి.
చిత్తూరు జిల్లండి కలియుగ మందండి పేరమదేవండి. ఆహా తిమ్మరాజు గారండి.
వారి తండ్రి గారి పేరు ఎక్కడ వా తండ్రి గారి పేరు తిమ్మరాజమ్మ.
ఆహా ఏ సూర్య రాజులండి.
వారు వర్ణానికైతే వర్ణానికి సూర్యవంశ రాజులండి.
ఆహా ఏ ఎరుకల వారండి.
వారింటి పేరు ఎక్కడ వారి ఇంటి పేరు వెనుకులు వారంటారమ్మా.
ఆహా ఎరుకల వారు అంటారు.
ఎక్కడ వారి ఇంటి పేరు వెనుకుల వారంటారు. వారి గోత్రము
ఏ కాశీ గోత్రమండి.
కాశీ గోత్రం అంటారు.
ఆహా అవునండి.
గోత్రం అంటే ఏమిటనుకోవచ్చు. ఇక్కడ మన రామాలయం ఉంది, అందులో పూజారు ఉంటారు.
ఓహో అవును.
ఒకవేళ మనం వెళ్ళొచ్చు అంటే పూజారి ఏమడుగుతారయ్యా?
ఆహా ఆ పేరు అడిగిన పేరు కింద గోత్రం అడుగుతారు.
పేరుకి ముందు నీ గోత్రం ఏంటంటారు.
ఓహో ఏ కాశీ గోత్రం అండి, తులసి నామం అండి.
అటువంటి గోత్రమే వారి నామము తులసి నామం అంటే ఏమిటి గురువు గారు అనుకోవచ్చు.
ఆహా ఏ ఒకే నామం అయ్యింది, ఏ తులసి నామంగా ఏర్పడ్డాది.
ఆరుగురు అందములు కలిపితే ఆ నామమే ఈనాడు తులసి నామంగా ఏర్పడిందమ్మా.
ఆహా
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు.
ఆహా ఏ సంసారం చేస్తారు, సంతానం అన్నది కలుగుతుంది.
6 మాసాల 18 రోజులు ఆవిడ గర్భములో సంతానం కలుగుతుందట. అయ్యో తలుసూరి గలాయన, అయ్యో తలుసూరి గర్భమున ఎవరో జలమాలు సావు జలమాలు ఎవరో జలమాలు ఎవడు మీకు అసలు పెద్ద గోవింద ఎలా ఉంటారో తెలుసా?
ఎలాగా 6 వేలు చెప్తారు, 2 వేలు పడమంటారు.
అడ్డము నిలువు 9 మంది కూడా ఉంటారు.
ఓహో, వాళ్ళు పడతా ఉంటారు.
ఆదిలక్ష్మి భూలక్ష్మి కూడా బంగారు కొంచెము.
కలెక్టర్ గారు దండవాయి వేసుకుని సాగుపడుకుని ఉంటారు.
అలాగే భగవంతుడు చిన్ననాడుగా మారిపోయారండి.
ఏ శివరాడైపోయాడు. ఓహో, ఏ
ఎవయ్యా అయ్యో రెండక్క గర్భమన ఎవరు జనమారు పెన్నాడ రంగయ్య సావు జనమారు. ఎవని మాకు అసలు పెన్నాడు ఎక్కడ ఉందో తెలుసా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది పెన్నని గ్రామము. పెన్నని గ్రామంలో వెళ్తుంటారండి.
అవునా, ఆ యొక్క రవాణా మళ్ళీ అనుభవించారు.
తల్లి గారి గర్భమున ఎవయ్యా మూడొక్క గర్భమున ఎవరు జరగలరా? మీకు అసలు పొగళ్ళంటే ఎక్కడ ఉందో తెలుసా?
ఆ కాకినాడకి పిఠాపురానికి భయంగా ఉందండి.
అడుమక్కడ పిఠాపురము.
ఆ ఇటు పక్కన కాకినాడండి.
అదే పాడలి గ్రామంలో భగవంతుడు వెళుతుంటారు. వీరికి ఎప్పుడు నచ్చిన విద్యాలు పూజ పురస్కారం సంవత్సరం ఒక్కొక్కసారి.
ఏ సెల్లుతూ ఉంటారు, ఏ నృత్యం చేస్తారు, ఏ సంబరాలు చేస్తారు.
ఎవయ్యా అయ్యో నరొక్క గర్భమాన ఎవరో జరవరు బండాబోడు కల్లా సముద్రమాలు. ఎవరిని కనుగొనలేని ఎక్కడుందో తెలుసా?
ఆ అమ్మవారు సత్యనారాయణ మూర్తి గుడికి దర్శనానికి వెళ్తుంటే అడిగే బాధ అంటాడు,
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికెళ్తుంటే వస్తుంటే ఏ బెండగుడి వెంకటరమణ ఎవరికి కలుస్తారా?
ఎడగే బాధ అంటాడు, ఏ గుండె బాధ వస్తాడు, ఆ డబ్బున్న వారికి వస్తాడు.
డబ్బు దేవుడవయ్యా దడ్డా దేవుడవా, నువ్వు గొప్పింటి బిడ్డావి గొప్ప దేవుడవా. ఈ భగవంతుని యొక్క డబ్బున్న వారు కొలుస్తారండి. లేని వారు ఎంత రూపాయలు కొలుస్తున్నా కానీ కానీ ఉన్నవారు రూపేసు కొన్న పెట్టుకున్నా
ఆ మోక్షం కలుగుతుంది, ఆ చాలా మోక్షం కలుగుతుందండి.
కానీ 5-6 నెలల వృద్ధులు ఉన్నారట.
ఏ రెండు రంగులుగా రుద్దు లేదండి.
వెంట కూడా భగవంతుడు వృద్ధులకు రాలేదట.
ఓహో,
ఏమండి వెంట కూడా అక్కడ ఊరుంది కానీ పేరు లేదంటే అనుకోవచ్చమ్మా.
ఆ పేరు లేదంటున్నారు. ఆహా,
ఎవరన్నా సరే అన్నవారు వెళ్ళి సత్య వ్రతం చేయించుకుని బెండపూడి లేని గ్రామం వెళ్ళి ఎక్కడ వారు చూద్దామని వెళ్తే అటవరు ఏం చేస్తారబ్బా?
ఓహో, ఆ స్వామి గారు మఠంలో తీసిపోతాడు.
ఆయనే
ఏ వెంకటబాబు అనుకుని మనం దర్శనం చేసేసుకుంటాము.
తెలిసిన వారు ఉంటారు. ఈ బెండపూడి సాధువు గారు కాదండి
మాకు వెంకటబాబు గుడి కావాలండి
అనగానే కొండ శివరం వెళ్ళండి అంటారు.
ఆహా.
వెళ్ళి దాకుంది అక్కడ ఏమీ కనపడదు.
అక్కడ ఏమో ఆపడదండి. ఓహో.
ఎవరన్నా కనపడదు అడిగితే బాబు ఎక్కడవా గురువు ఎక్కడ ఉందని అడిగితే అదిగో కొండ శివరుందమ్మా అంటారు.
ఆ. ఆ. అదే సన్నంగా సిమెంట్ రోడ్డు ఉంటుందంటారు.
ఇలాగ సన్నంగా సిమెంట్ రోడ్డు ఉంటుంది.
ఆహా.
అక్కడికి వెళ్ళేదో కటకటలు వేసేసి ఉంటుంది, పక్కన ములకంప వేసేసి ఉంటుంది.
అవును. ఆహా.
ఏదిలో దాటెళ్ళి పైకెళ్ళి
చూద్దామని అనుకుంటాం.
చూద్దాం అనుకుంటాం.
ఆహా.
అక్కడ గుడిసె తూర్పు ఎవరే ఉంటుంది, కొండంతా దొలిసేసి ఉంటుంది.
అవును. ఓహో.
అక్కడ కటకడలు వేసేసి ఉంటుంది.
అవును.
వెళ్ళి దాటెళ్ళి ఎక్కడమా చూద్దామంటే
ఆ తలుపులో వేసుంటే దర్శనం దొరకదండి.
గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది.
ఓహో.
గన్నేరు చెట్టు నుంచి చూస్తాం తప్ప మరి వచ్చి బెండపూడి సాధులో చూస్తాం.
ఆ వెంకట మంది చూడమండి. ఆహా.
అందుచేత అప్పటికిప్పుడు కూడా బెండపూడి అనే గ్రామము ఊరుంది కానీ పేరులోకి రాలేదు.
ఆ. ఆ. పేర్లకు రాలేదండి. ఓహో.
ఎప్పుడైతే మన వెంకటరమణ నమ్ముతారు
అప్పుడే పేర్లోకి వస్తాది.
కానబ్బాయి బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యల అబ్బాయి.
ఓ. ఆ. అయ్యి బాబు.
ఈ మాట నిజమో వాస్తవమేనమ్మా?
ఆ.
బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యల నిజమే వాస్తవమే.
ఆ. ఓహో. అవును.
అందులో ఏడుగురికి సంతానం ఉంది, ఒక ఆవిడకు సంతానం లేదు.
ఓహో. అయ్యో పాపం.
అంటే ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలండి బెండపూడి సాధువు గారికి.
నలుగురు మగపిల్లలండి. ఓహో.
వారు అమెరికాలో జాబులు చేసుకుని బతుకుతున్నారు.
అవును.
బెండపూడి సాధువులు పక్కన పెడితే తల్లి గారి గర్భంలో
ఆ. ఆ నలుగురు అన్నదమ్ములు జన్మించాము.
చక్కగా నలుగురు రామజలం జన్మించారు.
ఆ.
ఎవయ్యా ఆయన ఐదొక్క గర్భమరా ఎవరు జలవారు నా యానముల పేరా యాన వెంకట బాబు.
ఏ. ఆ. ఎవరు జలమారు
యానం అంటే ఎక్కడ ఉందో తెలుసమ్మా? మన రామచంద్రపురానికి 22 కిలోమీటర్ దూరంలో ఉంది యానము.
ఆ. ఓహో.
దాన్నే ప్రాంచీయ దేశం అని అంటారు.
అవును.
యానముని గ్రామంలో వెళుతుంటారమ్మా.
ఓహో.
తల్లి గారి గర్భములు
ఐదుగురు అన్నదమ్ములు జన్మించారు.
ఎవయ్యా గర్భమన ఎవరు క్షరమాలు ఎవరు సాధురు వాడా పిల్లరు.
గర్భాలు ఎవరు జలమారు రసాగురు వచ్చేడు పిల్లడు.
చూడండమ్మా, వాడి పిల్లని ఎక్కడ ఉందో తెలుసా?
రావులపల్లి పక్కన ఉందండి.
రాలి రావులపాలెం దగ్గర
ఆ ఊపలక సేర్చిలో ఉందండి.
ఊపలంక సిరుపులో ఉందండి.
ఆ చిన్నవాడి పిల్లండి.
చిన్నవాడి పిల్లని గ్రామం అమ్మ.
ఆహా.
చిన్నవాడి పిల్లని గ్రామంలో వెలుగుతుంటారు దేవుడు.
ఓహో.
వీరికి ఎప్పుడు నిచ్చిన గదులు పూజ పునస్కారాలు జరుగుతూ ఉంటాయి.
ఓహో.
సంవత్సరానికి ఒక్కసారి
ఏ సహా జరుగుతూ ఉంటాయండి.
కానమ్మా ఈ ఐదు రంగములు ఒక వ్యక్తి అంటారు.
ఏ ఒకరెత్తండి. ఆహా.
మన వాడుకుల దేవుడు
ఏ ప్రత్యేకత ఉందండి.
నీకు ఏమిటి అని అనుకోవచ్చమ్మా.
ఆహా.
అంటే గురువు గారు ఈ ఐదు రంగములు ఏమిటి?
ఏ వాడి
బాబు ప్రత్యేకత ఏమిటనుకోవచ్చండి.
ఆహా.
అంటే ఐదు అనాథములు కూడా
ఓ శిలాగ్రహాలు రాతి విగ్రహాలు ఉంటాయండి.
ఒక శిలగ్రహాలు రాతి గ్రహాలు ఉంటాయండి.
ఓహో.
మన వాడిపిల్ల దేవుడు మాత్రం
ఓ ఎర్ర చంద్రమానతో చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చంద్రమామనుతో చెక్కబడిన విగ్రహం. ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చు.
ఆహా. ఈ కర్ర ఎలాగొచ్చింది అవును.
వాడిపిల్లని వారు ఎవరున్నా చూడండి.
ఆ ఒక గోదావరి పాయ ఉంటుందండి.
వాడిపిల్ల గుడి ముందు ఆ గోదావరి బావిలో కొట్టుకొచ్చిందమ్మా పెద్ద ఎర్ర చంద్రబొమ్మను.
ఆహా.
దాన్ని తీసి దాన్ని ఎగిరిగా చెక్కి పెట్టారు.
ఏ వెతికి పట్టించారు. ఓహో
అందుకే వాడిపిల్లని పేరు వచ్చింది. వాడిపిల్ల 7 శనివారాలు ఏకచక్రంగా వెళితే
ఏ మన మనుషులు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
7 శనివారాలు కూడా ఏకచక్రంగా వెళ్ళాలి.
ఆ
వెళితే మాత్రం మన మనసులో ఏది కోరుకున్నా సరే తప్పనిసరిగా జరిగి తీరుతుందమ్మా.
అదే జరుగుతుంది ఆహా.
అందుకే వాడిపిల్ల వెంకన్న బాబుని
ఆ 7 శనివారాలు వెంకన్న బాబు అన్నారు.
ఇవాళ రోజున 7 శనివారాలు వెంకన్న బాబు అంటున్నారు.
ఓహో.
ఇవాళ రోజున
7 శనివారాలు వెంకన్న బాబు అన్నారు.
7 శనివారాలు వెంకన్న బాబు అంటున్నారు.
ఓహో.
ఆనాడు కన్నతల్లి పేరమ్మదేవి నాయన ఆరుగురు దగ్గర పిలిచింది.
ఆ ఏ ఆహా.
నాయనా గోవిందరాజు, ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణం నల్లు పుడతారు, నల్లు మమ్మల్ని పూజించాలి, ఏముండాలి, అది నిష్ఠ ఉండాలి.
ఏ అవునమ్మా. ఆ ఓహో. ఆహా. ఆ
అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఓహో.
ఉపవాసం ఉంటారా?
ఏమంటే ఉపాసం మమ్మల్ని ఉండమంటుందా?
మిమ్మల్ని మరి కావాలంటారు కూర్చోవలసింది.
ఏ ఇలా అక్కడ కూర్చున్న వాళ్ళు ఏమనుకుంటున్నాను.
వాళ్ళకి స్టోరీ ఎక్కువైపోయింది, అలాగే కదా నాయన.
కథ ఏంటంటే వల్ల ఏ
బాబు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆరుగురికి ఉపవాసం పెట్టింది.
అవునా?
పొద్దున 6 గంటలు పెట్టింది.
ఆహా.
6 గంటలు పెట్టి 2 గంటలు పెట్టి 2 పెట్టి 4 గంటలకు ఏడపెంకన ఆకలిస్తుంది.
9 అయిపోయింది, 12 అయిపోయింది, 7 అయిపోయింది.
ఈ పూజలు ఏమిటి, ఈ నేములు ఏమిటి, కడుపుకు ఉపవాసం ఉండమన్నారా?
ఆహా. ఈ పురస్కారాలు ఏంటి, ఈ నిష్టాలు ఏంటి? కడుపు నిండా తింటాడు కానీ దేవుడు లేడు అన్నారా?
వాళ్ళంటూ ఉన్నారా? కానీ
నేను ఉండదగ్గవాడిని కాదు బాబు.
అలాగాని యావయ్యా వంటింట్లోకి వెళ్ళి ఇంటి మీద ప్రసాదం తీసుకుని భోజనం లేట్ అయిపోతుంది.
ఆ ఏ ఆహా. అవునా? ఆహా.
అలాగని 2 జిల్లు భోజనం చేస్తున్నారు.
ఆ ఓహో.
మా కన్నతల్లి పేరమ్మదేవి చూస్తుంది. ఒరే కుమారా, నా వంశంలో పుట్టావా?
ఏ నా గోత్రంలో పుట్టావు, నేను అజమించి పెట్టావు, నా గోత్రంలో కానీ ఆహా.
నా వంశానికి నా వంశంలో గాని ఉండదగ్గడం కాదు. పోనాయినా యానం పంపించిందమ్మా.
ఆ యానం పంపించేసిందండి. ఆహా.
యానంలో ఎవరికి కొలుస్తారా?
ఆ
అగ్రకుల క్షత్రియ కొలుస్తుంటారు.
ఆహా.
అగ్రకుల క్షత్రియ అనగానమ్మా వారినే పల్లీలు అంటారు, వారినే మరకలు అంటారు, వారినే వడ్డీలు అంటారు.
అనగా ఆ ఓహో. ఆ
లాస్ట్ లో వారిని సూర్యవంశ రాజు అని పిలుస్తారు.
ఓహో.
ఏవయ్యా వారిని 4 రకాలుగా పిలుస్తారు.
ఏ ఆ అవును.
ఆనాడు తల్లిగారి పేరు మీద ఉంటుంది.
ఆహా.
కుమారా, నా మాట గురించి తప్పుడు పని చేశా, నేను దాపరం కనబడుతున్నాను.
ఏ ఆ ఆ
మళ్ళీ మల్లూరు
అరే
వైరంగా పెట్టి అదే కాకుండా ఈ యానం తీర్థం ఎలా ఉండదు తెలుసా? పేకాట చూడాలి ఎలా వెళ్ళాలి, పేకాట చూడాలి ఎలా వెళ్ళాలి.
చూడాలి అలా వెళ్ళాలి, గుడ్డాట చూడాలి అలా వెళ్ళాలి.
ఈ పేకాట ఏమిటి అని అనుకోవచ్చమ్మా.
ఈ గుడ్డాట్లేటి?
అంటే యానం డెవలప్ అవ్వక ముందు యానం బస్ స్టాండ్ అంతా చాలా ఖాళీగా ఉండేది.
అవును.
అప్పుడు యానం బస్ స్టాండ్ శుభ్రం చేసి ఈ పేకాట గుండట్లన్నీ కూడా అక్కడ జరిగే మాట. ఆనాడు తల్లిగారి పేరమ్మ గారు కూతురిని కళ్యాణం చేయాలి.
అవునా?
కాశీ వెళ్ళి ఒకే ముహూర్తం పెట్టి ఒకే లగ్నం పెట్టి 5 రోజులు పెళ్లి ఎంతమగా చేసి, 7 రోజులు పెళ్లి ఎగవగా చేసి,
ఒకే రాజు చేస్తుంది. 5 రోజులు పెళ్ళి అమ్మగా చేసి, 7 రోజులు పెళ్ళి అమ్మగా చేసి
ఎవరి రాజాల వారు పొందింది? ఎవరి రాజాల వారు?
ఉన్నారు.
తల్లిగారి పేరు 12 సమయంలో వెళ్ళి గానంగా నిద్రపోతుంది. భగవంతుడు జ్యోతుల్లో తిరుగుతా తిరుగుతా
ఆకాశ మార్గాన్ని చూశారు.
పేరమదేవం చేశారు. దేవుడి గర్భములో ఏడవాడిని నేను కాని జన్మించి
ఆరుగురు జన్మలయ్యా వెంకటవాగానే జన్మించాలి. ఆ దేశమంతా నన్ను దేవుడిగా కొలుస్తారు.
దేవుడి గర్భం వచ్చి అయ్యో పేరమ్మ గర్భమున ఊరు వాడు అగ్రవాడ వాసుడమ్మ
ఎంత చక్కని వాడు భగవంతుడమ్మా.
పేరం దగ్గర ఉడకగారు పేరం దగ్గర సల్లబాబా 1 2 3 మాసాల
బాబు 1 2 3 మాసాల,
నా సల్లబాబు 3 4 5 మాసాలు
బాబు 3 4 5 మాసాల,
నా సల్లబాబ 5 మాసాలు అత్తాల బరువా
బాబు 5 మాసాలు అసాలే బరువు,
సల్లబాబు 3 మాసాలు ఎదురు బరువు.
బాబు 3 మాసాలు ఎగిళ్ళ బరువు.
ఏడో రోజు పేరమ్మదేవి నిన్ను పట్టుకుని లాంటి నీళ్ళకి వెళ్ళిందంట. ఒలే సూర్యకళ, ఈ మాట అన్నావా?
చదరగల ఏ మాట?
ఒలే పేరమ్మదేవికి 80 సంవత్సరాలు వచ్చినాయా?
అవును, కర్ర ఒకటి ఉంటుంది కానీ అల్లా పోతుంది, ముసలి కంకైపోయి.
ఇప్పుడు ఆవిడికి 7 నెలలంటే బాబా
ఊరుకో ఊరుకో ఎవరు చూసి ఎవరిని అనుకుంటున్నావు ఇప్పుడు 7 నెలలకి?
అలాగనగానే బీనాలు నీళ్ళు మిగిలేసి పరుగు పరుగున
ఓహో, వాలారు లోకలు కడుపును పెట్టుకుని బాధపడతా ఉంది.
బాబు నువ్వు చెయ్యారే గారే గవడవా గాని
అవును,
గర్భాన చూడుకోన్నావా?
గర్భాలు
పోతారేవో గాని మాత్రం అయ్యా
అలో
గర్భంలో ఎవడో
గాను పోతాను గారు నవకాగారు బారు.
అనగనగా ఏడు కొండల వారు వెంకటమ్మ కొడుకులోని తల్లికి ధైర్యం చెబుతున్నాడు. అమ్మా అనే కదమ్మా దేవుణ్ణి నేను, దేవుణ్ణి నేనా
కాదమ్మా దేవుళ్ళనేనా మరి దేవుళ్ళనేనా
నేను బురదానే నా తల్లి బురమండల బంధు, బురమండల బంధు.
పొందారే నా తల్లే బొమ్మండ్ల మంద మరి బొమ్మండ్ల మంద.
అలాగని తల్లి గారు ధైర్యం చెప్పగాని నెలారే పోదాము, నెలారే పోదమ్మా ఓయమ్మా.
నిన్న తొమ్మిది నెల నెలారి పోతాము
నెలారిపోతామా.
అరే కట్టబదల తల్లి బాధపడిపోతుంది, బాధపడిపోతుందా ఓయమ్మా.
కట్టాబదుల
బాధపడిపోతుంది, బాధపడిపోతుంది.
అరే నిన్న తమ్ముదరల్లు నెలారే పోదమ్మా, నెలారే పోదమ్మా ఓయమ్మా.
నిన్న తొమ్మిది నెల నెలారి పోతాము.
నెలారిపోతామా.
ఆనాడు తల్లిగారు పేరమ్మదేవి అలా బాధపడిపోతుంది పోయమ్మా.
గోవే.